సార్ గారు మరి కృష్ణుడు, మా పిఆర్టీయు సంఘం నాగర్కర్నూలు జిల్లా అధ్యక్షులు బర్మూల్ రామచంద్రరావు గారు, Palamuru university ex member scholars సంస్థల యజమాని అయినటువంటి పి జగదీశ్వర్ గారు, మరియు పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎం మోహన్ రాజు గారు, మరియు అదేవిధంగా సాగర్ కమిటీ జిల్లా అధ్యక్షులు, మరి మా క్లాస్మేట్ సురేందర్ వాళ్ళ సోదరులు, ఇక్కడ వచ్చే వచ్చేసినటువంటి బంధుమిత్రులు, కుటుంబ సభ్యులు, మరి రామ్మూర్తి సార్ యొక్క శిష్యులు.
కొల్లాపూర్ పట్టణంలోని గాంధీ స్మారక ఉన్నత పాఠశాలలో పదవీ విరమణ చెందిన వి Vemula Rammurthy retirement అభినందన సభలో ప్రసంగిస్తున్న వక్తలు.
ఏ బాబు ఐదు నిమిషాలు కష్టపడుతూ కష్టపడుతూ ఆయన ప్రైవేట్ స్కూల్లో పనిచేయక ముందే విశ్వశాంతి అనేటువంటి ఒక ట్యూటోరియల్ పెట్టిండే. కొల్లాపురంలో ఆయన ఇంగ్లీష్ చెప్తుండే, రంగారెడ్డి ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాడు, ఆయన మ్యాథ్స్ చెప్తుండే. అట్లా ఎడ్యుకేషన్ మీద చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుండే.
సార్లో నచ్చిన అంశం మొదటిది సమయపాలన. చాలా ఖచ్చితంగా సమయాన్ని పాటిస్తుంటాడు. అయితే బడిబాట సందర్భంలో మళ్ళా విద్యార్థులను బడిలో చేర్పించడానికి గాను కొన్ని టీమ్స్ వేస్తుంటాం. కొన్ని.
పిఆర్టీ జిల్లా అధ్యక్షుడు అన్నగారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మా గురువు గారు, విశ్రాంత జిల్లా విద్యాశాఖ అధికారి, అదేవిధంగా ఆచార్యులు డాక్టర్ విజయకుమార్ గారికి, కార్యక్రమాన్ని ఇచ్చినటువంటి వివిధ సంఘాల నాయకులకు బాధ ఆనందం ఉంటాయి. ఆ రెండింటిని కూడా సమానంగా చేసుకోవాలి. ఈరోజు నిజంగా కూడా రామూర్తి అన్న లాంటి వ్యక్తులు సమాజానికి చాలా అవసరము. విరమణ తర్వాత కూడా అన్న సమాజంలో మీరు ఏం చేయాలనుకుంటే అది చేయండి. మీ కాలం నిజంగా కూడా మంచి కాలం.
బాబు అయిపోయిందిరా, మిమ్మల్ని కూడా బలవంతంగా కూర్చోబెట్టలేదు మేము. ఆల్రెడీ రెండు గంటల నుంచి పైగా ఇక్కడ అందరూ కూడా సమావేశమైనారు, కూర్చున్నారు, చాలా ఓపికగా కూడా ఉన్నారు. ముఖ్యంగా రామ్మూర్తి గురించి మళ్ళా చెప్పడం అనేది బాగుండదు. ఇక ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అన్ని విషయాలు చాలా చక్కగా, ఎందుకంటే వాళ్ళ విద్యార్థులు చెప్పినారు, మా కొలీగ్స్ చెప్పినారు, మిత్రులు చెప్పినారు, క్లాస్మేట్స్ చెప్పినారు, దాదాపు అందరూ వాళ్ళ యొక్క అనుభవాలను గురించి, ఆయనతో ఉన్న పరిచయాన్ని గురించి, అనుభవాలను గురించి, ఆయన మంచితనం గురించి, ఆయన ఆలోచనల గురించి చాలా విషయాలు చాలా బాగా చెప్పినారు. నాకు ఆనందంగా ఉంది అవన్నీ వింటుంటే, ఎందుకంటే నేను కూడా అభిమానిస్తా రామ్మూర్తితోన. ఒక మంచి గుణం ఏంటంటే, మీరు ఇందాక చెప్పినట్టుగా.